నిరుద్యోగ యువతీ యువకులకు వివిధ కంపెనీలలో ఉద్యోగ అవకాశాలను కల్పించేందుకు పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో యాభైకి పైగా కంపెనీలతో మెగా జాబ్ మేళాను పరకాలలోని లలిత కన్వెన్షన్ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ IT మరియు పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు, హన్మకొండ warangal కలెక్టర్లు శ్రీమతి సత్యశారదదేవి, ప్రావీణ్య బల్దియా, కమిషనర్ అశ్విని తానాజీ వాకాడే తదితరులు పాల్గొని జాబ్ మేళాను ప్రారంభించారు.
ఇంటర్వ్యూస్ అన్ని
Venkat Reddy గారు, please come on the dais. గారు, అలాగే గండ్ర సత్యనారాయణ గారు, భూపాలపల్లి ఎమ్మెల్యే, నాయన రాజేందర్ రెడ్డి గారు, warangal, అలాగే ప్రావీణ్ డాక్టర్ సత్యశారద గారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ warangal, సిడబ్ల్యూఎంసీ గారు, అలాగే వెంకటరెడ్డి గారు, అడిషనల్ కలెక్టర్ హన్మకొండ, warangal, సెట్పి వేణుగోపాల్ గారు, అట్లాగే మేన శ్రీను డిఆర్డిఓ హన్మకొండ గారు, కౌశల్యాదేవి గారు డిఆర్డిఓ warangal.
Madasi Shruti, Hanisha Manpower Services.
శాసనసభ ఎన్నికలలో గ్రామ గ్రామం ప్రచారం చేసిన సందర్భంగా ఒక మూడు వాగ్దానాలు, అంటే ఆరు గ్యారెంటీలు, పార్టీపరమైన ఆరు గ్యారెంటీలతో పాటుగా ఒక మూడు హామీలు మీ అందరి ముందు పెట్టడం జరిగింది. నిరుద్యోగ యువకులకు ఉపాధి అవకాశాలు పెంపొందిస్తాను. అవి ఉద్యోగాలు కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగాలు కావచ్చు, స్వయం ఉపాధి అవకాశాలు కావచ్చు.
ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలను కూడా అందిపుచ్చుకొని మరి ఉపాధి అవకాశాలు పెంపొందిస్తామని చెప్పి ఆ రోజు మీ అందరికి వాగ్దానం చేయడం జరిగింది. ఈ నియోజకవర్గంలో కొంత లేట్ అయింది, అయినా కూడా ఈరోజు గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి యొక్క సహకారంతో ఈ జాబ్ మేళని ఈరోజు మనం నిర్వహించుకోగలుగుతున్నాం. ఇప్పుడు ఒకసారి చూస్తే యాభై మూడు కంపెనీస్ వచ్చినాయి. దీంట్లో వచ్చిన వాళ్ళు అందరికీ వస్తాయని చెప్పి నేను అనడం లేదు, కానీ దీని ద్వారా ఒక అవగాహన ప్రతి ఒక్క విద్యార్థికి, ప్రతి ఒక్క యువకుడికి.
చెప్పినట్టు మరి స్టెప్ కార్యక్రమం కింద ఇక్కడ శిక్షణ కేంద్రాన్ని మొదలు పెడతా ఉన్నారు. అదేవిధంగా టాస్క్ సంబంధించి కూడా మా అధికారులను పంపించి మరి వెంటనే దాని గురించి పరిశీలన చేయమని కూడా కోరటం జరుగుతుందని మీ ద్వారా నేను మనవి చేస్తూ, మేమందరం కూడా మేమందరం కూడా ఈ రోజు పరకాల నియోజకవర్గం మేము వస్తూ పోతుంటే ఇదే నియోజకవర్గానికి పోతూ వస్తుంటాం. మాకు ఇది ఒక గేట్ వేగా మరి ఈ ప్రాంతానికి సంబంధించిన మా మిత్రులకు సంబంధించిన సంక్షేమం అభివృద్ధి కూడా మా బాధ్యతల భాగంగా పెద్దలు ప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తప్పకుండా ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ.